బయటికి రా, రావాలి ఇక బయటికి. యేసు నామములో రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆయ్.
రా బయట రా, రావాలా?
అక్క రావాలి, అక్క రావాలి.
ఎక్కడ పట్ట అయ్యా మీరు పక్కెళ్ళండి, ఉండొద్దు మీరు ఇక్కడ ఉన్నారంటే మీలోకి వస్తాయి. కావాలా మీకు? పక్కెళ్ళండి. యేసు నామములో రా బయట రా, రావాలా? రా బయట రా. ఎక్కడ పట్టావు ఏ అమ్మాయిని? ఎక్కడ పట్టావు?
ఏయ్,
ఏమేం చేయిస్తున్నావు?
తోడుకోళ్ళ ఇంట్లో
ఎవరు వీళ్ళ తోడుకోళ్ళ దగ్గర?
పట్టుకోను నేను.
ఏం పేరు నీ పేరు?
ఆనంద.
ఆనందనా? ఎవరమ్మా ఆనంద తెలుసా? ఏదో అమ్మ ఎవరు ఆనంద?
మనకు తెలీదమ్మా.
ఏం కావాలి నీకు? ఎందుకు చనిపోయావు?
మందు
మా మాట్లాడద్దు.
మందు తాగి చనిపోయా.
మందు తాగి చనిపోయావు ఎందుకు? ఏమైంది?
చదువులో నన్ను మా అమ్మమ్మ చదివించుకోలేదని వద్దన్నదని కలుపు మందు తాగా.
కలుపు మందు తాగేవా? అయితే ఎంతమందిని పడుతున్నావు?
ఎవరిని పట్టుకోలేదు,
ఈ అమ్మాయిని పట్టుకున్నావు. ఈ అమ్మాయి ఏం చేసింది నిన్ను?
ఏం చేయలేదు.
మరి చేయనప్పుడు ఈ అమ్మాయిని ఎందుకు పట్టుకున్నా?
ఒకరోజు వాళ్ళ తోడుకోళ్ళ ఇంటికాడ నుంచి వస్తే తడుచుకుంది నైట్ పూట.
దడుచుకుందా? నువ్వు ఉన్నావు అక్కడ?
నేను ఆ రోడ్లో నాకు 18, 19 ఉంది.
నీకెంత వయసు? ఎంత? 18-19 సంవత్సరాలా? చదివి లేకపోతే చనిపోతారా? నీకు తెలివి లేదా?
తిట్టింది అమ్మమ్మ అని కోపంలో తాగేసి
తిట్టిందా? తిడితే చనిపోవాల్సి వచ్చిందా? మరి పెంచినప్పుడు ఆమెకెంత బాధ ఉంటుంది నీ మీద? నువ్వు పడితే అందరినీ బట్టి గందరగోళం చేయొద్దు. నువ్వు చనిపోయావు, చనిపోయినట్టు వెళ్ళిపో.
ఎవరిని పట్టుకోలేదమ్మా, పట్టుకొని కూడా వెళ్ళిపోతాను.
ఇక పట్టుకోవద్దు, ఏమలో నుండి కూడా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి ఇక ఈ అమ్మాయిలో నుండి. నజరేయుడని యేసు నామములో, యేసు నామములో దురాత్మ ఇప్పుడే ఇప్పుడే నీ రాజ్యములో కూలిపోవును గాక. యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో, నజరేయుడని యేసు నామములో వెళ్ళిపో, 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 వెళ్ళిపో. ఆ కాళ్ళలో నుండి, ఆ కడుపులో నుండి, ఆ ఛాతీలో నుండి, ఆ కాళ్ళలో నుండి, ఆ చేతుల్లో నుండి యేసు నామములో ఇప్పుడే విడుదల, ఇప్పుడే విడుదల, ఇప్పుడే విడుదల, ఇప్పుడే విడుదల. యేసు నామములో విడుదల, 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 విడుదల. ఇప్పుడే, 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 ఇప్పుడే దురాత్మ గద్దిస్తూ ఉన్నాను, నీ రాజ్యములు కూలిపోవును గాక. నజరేయుడైన యేసు నామములో, యేసు నామములో ఇప్పుడే ఆ నోట్లో నుండి బలహీనపరుస్తున్న ఆ మందుని యేసు నామములో కక్కమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు నామములో విడుదల, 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 విడుదల, సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల, సంపూర్ణ విడుదల యేసు నామములో, యేసు నామములో జరుగునుగా. ఇప్పుడే, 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 ఇప్పుడే పరిశుద్ధాత్ముడా మీరే నాయన సంపూర్ణ స్వస్థపరచండి. యేసు నామములో విడుదల.
యేసు నామములో పరిశుద్ధాత్ముడా మీరు తాకిన ఆయన ఎన్నడి దురాత్మ ఏలుబడి చేయడానికి వీల్లేదు ప్రభు. మీరే కార్యాలు జరిగించి కృప చూపించండి. యేసు నామములో అడుగుతున్నాను.
ఆ మొబైల్లో తీస్తున్నందుకు లైవ్ ఏమైంది?